హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha food and beauty. Beauty అంటే నేను ఇప్పుడు meesho గురించి చాలామంది మీషోలో ఉన్న ప్రోడక్ట్ రివ్యూ చేయమని అడుగుతున్నారండి. రివ్యూ అనే కాదు, యాక్చువల్గా నాకు అవసరమైనవి కూడా నేను తీసుకుంటున్నాను. రివ్యూ చేసి మళ్ళీ రిటర్న్ ఇచ్చేయడం కాకుండా నాకేం అవసరమో అంటే నేను అట్టు పెట్టేసుకోవడానికి ఒక 2 ఐటమ్స్ తీసుకున్నాను. అంటే వారానికి ఒకటి లేదంటే 2 నాకు అవసరమైనవి ప్లస్ రివ్యూ కూడా. మీరు అడిగే క్వశ్చన్స్ని బట్టి నేను వీడియో అనేది చేస్తాను. ప్రస్తుతానికి నేను ఏం తీసుకున్నాను ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియో వస్తుంది. మీకు చిన్న చిన్నగా లిప్స్టిక్ గురించి నేను చెప్పాను షార్ట్లో, ఇప్పుడే రిలీజ్ చేశాను ఆ షార్ట్ కూడా. ఈ లాంగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేసేస్తున్నానండి. డైలీ ఒకటి పోస్ట్ చేసేస్తున్నాను. చాలామంది మిస్ అవుతున్నారు నన్ను. వాట్సాప్లో కూడా క్వశ్చన్స్ వేస్తున్నారు, ఇన్స్టాలో, ఫేస్బుక్లో. ఫేస్బుక్లో 3 పేజెస్ ఉన్నాయండి. అంటే 2 పేజెస్ నార్మల్, ఒకటి పర్సనల్ ఉంది. ఇన్స్టా ఉంది, ఇన్స్టా కూడా 2 పేజెస్ ఉన్నాయి. ఇంకా మూడోది ఉంది కానీ అది మా హస్బెండ్ది అనమాట. అంటే నేనే యూజ్ చేస్తాను. ఇంకేదైనా క్వశ్చన్స్ ఉంటే నాకు ఫార్వర్డ్ చేయండి. నేను ఆఫీస్కి రావడం వల్ల కొంచెం టైం టేకింగ్ అనేది, అదే టైం సరిపోవట్లేదు. మ్యాక్సిమం అన్నిటిలో టైం ఇస్తానండి నేను. బట్ నా బద్ధకం మూలంగా ఏదైనా సరే ఎవరికైనా 24 గంటలే, బట్ చెయ్యాలి అనుకుంటే కంపల్సరీ చెయ్యాలి. నా మైక్ కనిపించలేదండి, ఏదన్నా గట్టిగా మాట్లాడలేకపోతున్నాం అనమాట. డైట్ వీడియోస్ పెట్టమంటున్నారు, బ్యూటీ వీడియోస్ పెట్టమంటున్నారు, అడుగుతున్నారు కానీ నేను చెప్తూనే ఉన్నాను కానీ చేయలేకపోతున్నాను. బట్ రెగ్యులర్గా చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట విషయాలు అయితే ఏమీ చర్చించదలుచుకోలేదండి. అన్నీ బ్యూటీ రిలేటెడ్, ఫుడ్ రిలేటెడ్. ఇంకేదన్నా క్వశ్చన్స్ ఉంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఏజ్డ్ ఉన్న పర్సన్స్ దగ్గర నుంచి అందరూ క్లాతింగ్ గురించి, జ్యువెలరీ గురించి, జ్యువెలరీ కూడా మంచి జ్యువెలరీ, గోల్డ్, సిల్వర్ అన్నిట్లో డౌట్స్ అన్నీ ఉంటే నన్ను అడిగితే నేను మీకు సమాధానం చెప్తాను. ఓకేనా? Thank you so much. Hello అండి, నేను meesho నుంచి 2 ప్రొడక్ట్స్ తీసుకున్నాను. 150 రూపాయలు బిలో అండి, 150 రూపాయలు లోపు, 150 బిలో అనమాట. ఇవన్నీ 2 ప్రొడక్ట్స్ తీసుకొచ్చాను, 2 వస్తువులు అనమాట. ఇది వచ్చేసి 4 రోజులు అయిపోయింది. కింద సెక్యూరిటీ గార్డుకి ఇచ్చారు మా ఫ్లాట్స్లో. తర్వాత నేను ఓపెన్ చేసి తీసుకుందామని మీకు చూపిద్దామని చూశాను. ఇదేంటంటే ట్రాన్స్పరెంట్ బ్యాగ్స్ అనమాట. ఇది 130, 140 అలా పడింది అనమాట నాకు వచ్చేసి. మీకు లింక్స్ కావాలంటే పోస్ట్స్ అని ఒక పక్కన కమ్యూనిటీ గైడ్లైన్స్ దగ్గర నేను పోస్టులు పెట్టాను, అది ఒకసారి చెక్ చేయండి. నా వీడియోస్, షార్ట్స్ అని పక్క పక్కనే ఉంటాయి కదా, వాటిని ఒకసారి చెక్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఇవేనండి ట్రాన్స్పరెంట్ బ్యాగులు, జిప్ ఉంటుంది, ఇట్లా కలర్స్ కూడా ఉంటుంది. నేను సిల్వర్ తీసుకున్నాను. మనం ఏమన్నా స్టిక్కర్ ప్యాకెట్స్, లేదంటే బ్రషెస్ అలాంటివి పెట్టడానికి. కొన్ని థింగ్స్ పెట్టుకుంటాం కదా మనం లగేజ్ సామాన్ కింద, మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు, లేదంటే ఇంట్లోనే పిచ్చి పిచ్చిగా ఎక్కడ అలమారాలో పడేయకుండా అన్నీ బ్యాగ్లో సర్దుకునేటట్టు, ప్రతిదీ ఈజీగా అంటే త్వరగా దొరికిపోయేటట్టు, ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఏదైనా కావాలి అంటే పలానా చోట ఉందంటే వాళ్ళకి కూడా విజిబుల్ అవుతుంది కదా, వాళ్ళకి కూడా కనిపిస్తుంది కదా, ఆ టైప్ అనమాట. అఫ్కోర్స్ నాకు కూడా కొన్ని ఒక్కోసారి కంగారులో పని ఒత్తిడిలో ఎక్కడ పడితే అక్కడ పడేస్తాను కాబట్టి చాలామంది అలాగే చేస్తారనుకుంటా నాకు తెలిసి. నేను ఒక్కదాన్నే కాదు, ఇలా అన్నీ వేసుకుంటున్నాను. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నానండి నేను వచ్చేసి దాంట్లో ఏం పెట్టాలి ఏంటనేది. కొన్ని కొన్ని ఇంకా పెట్టలేదు, రెండింటికి మాత్రం మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి నా వాడుకునేవి మాత్రం దాంట్లో సెట్ చేశానమాట. మీషోవి ఇంకా ఇంకా అడుగుతున్నారండి. నేనేంటంటే యూజ్ అయ్యేవి మాత్రమే కొనుక్కుందాం అనుకుంటున్నాను ఇంట్లోకి. యూజ్ కానీ ఏదో రివ్యూ కింద తీసి పంపించేద్దాం అనేది అయితే ఇప్పట్లో అయితే లేదు. ఇంకెవరైనా అడిగితే మాత్రం డ్రెస్సెస్ కానీ, వస్తువులు కానీ, కిచెన్ వేర్ కానీ ఏదన్నా కావాలి అనుకున్నప్పుడు నేను కంపల్సరీ రివ్యూ చేస్తాను. meesho, Myntra, Flipkart, Amazon అన్నీ నేను వీడియోస్ చేసి మీకు చూపిస్తానమాట. ఇంకేదైనా డౌట్ కానీ, ఒక క్లారిటీ కానీ, ఒక ఏమన్నా మీకు ఏదైనా చూపించాలని ఏదైనా రివ్యూ చేయమంటే నన్ను అడగండి, నేను చేస్తాను. ఓకేనా? <laughs> ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందని అద్దంలాగా చూపిస్తున్నాను. ఫేస్ కొంచెం కామెడీ క్రియేట్ చేద్దాం అన్నట్టు. ఇది హాల్లో నేను కూర్చున్నాను దేవుడి దగ్గర. నేను ఇంకా ఆఫీస్కి బయలుదేరిపోయే లోపు అనమాట ఇవన్నీ చేసేది. ఇక్కడ వచ్చేసి ఇంకో ఐటమ్ అనమాట. ఇదేంటంటే సేఫ్టీ పిన్ బదులు మ్యాగ్నెట్ అనమాట. ఇది ఒక 4 వచ్చాయి. ఆ 4 కూడా నేను చూపిస్తున్నాను దగ్గరుండి. మనం ఇక్కడ చున్నీ ఉంటుంది కదా, నేను ఇప్పుడు డ్రెస్ వేసుకున్నాను, ఇది కూడా meesho డ్రెస్సే, దీని లింక్ కూడా పెట్టాను. చున్నీ పెట్టుకునేటప్పుడు సేఫ్టీ పిన్ అయితే కొంచెం బెజ్జం పడిపోయి, హోల్ పడిపోయి, చిరిగిపోయే ప్రాబ్లం ఉంటుంది. బట్ అలా కాకుండా ఈ మ్యాగ్నెట్ కింద ఒకటి, అంటే మన బట్ట కింద లోపల ఒకటి, పైన అంటే క్లాత్ పైన ఒకటి, క్లాత్ కింద ఒకటి, మధ్యలో చున్నీ పెట్టి డ్రెస్కి అటాచ్ చేయడం అనమాట. అంటే ఏ హోలు ఉండకోకుండా అలా అలా స్టిక్ అయిపోయి ఉంటుంది. మ్యాగ్నెట్ అంటే మీకు తెలిసిందే కదా, సపరేట్గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. 4 ఇచ్చారు, 4 కలర్స్లో ఇచ్చాడనమాట. 4 4 రకాలుగా రంగుల్లో ఇచ్చాడు. అది నేను చూపిస్తున్నాను. ఇదేంటంటే చిన్న గోలీ టైప్లో ఉంది, చాలా కామెడీగా అనిపించింది నాకు. బాగుంది. ఇది కూడా నేను వీడియోస్లో చూసి నేను బుక్ చేసుకున్నాను. మీకు కావాలంటే లింక్ చెప్పాను కదా, పోస్ట్లో ఉంటుంది కమ్యూనిటీ దాంట్లో, ఒకసారి చెక్ చేయండి. డైరెక్ట్గా లింకు ప్రెస్ చేస్తే నా దానిలోకి వెళ్ళిపోతారు, అక్కడి నుంచి బై చేసుకోండి, కొనుక్కోండి మీరు కావాలి అనుకుంటే. ఇంకా మీకు నేను దగ్గరగా చూపిస్తానండి. ఇదేంటంటే నేను ఓపెన్ చేసేటప్పుడు, అన్బాక్సింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తున్నాను. కొబ్బరి చిప్ప 2 ముక్కలుగా అయినట్టు ఆ మ్యాగ్నెట్ అలా 2 అవుతుందనమాట. నేను ఎగ్జాంపుల్ కూడా మీకు చూపిస్తున్నాను ఎలా వేసుకోవాలి ఏంటనేది. కొంతమందికి తెలుసు, కానీ కొంతమందికి నేను ఇంకా దగ్గరగా చూపిద్దామని ముందుకు జరుపుకుంటున్నాను. కొన్ని ఏంటంటే రాగానే ఉంచేసాను వీడియోస్ అనేది, మెటీరియల్ అన్నీ చెక్ చేసుకోవడానికి.
ఇక్కడ కింద ఒకటి పైన ఒకటి పెట్టుకుంటే అలా స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట. మళ్ళీ క్లారిటీగా చూపించడానికి అలా పెట్టేశాను నేను. అలా మళ్ళీ డ్రెస్ కూడా అటాచ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుందండి. మా పాప అయితే చాలా ఎగ్జైట్ అయ్యింది. అదేంటి మమ్మీ, అదేంటి మమ్మీ, ఓపెన్ చేయి మమ్మీ, చూడు చూపించు మమ్మీ అని అన్వి బేబీ. ఇప్పుడు నేను కరెక్ట్గా పొజిషన్లో చూపిస్తున్నాను. ఇది షార్ట్లో తీసానండి. షార్ట్లో తీసి నా ఫేస్బుక్ పేజెస్లో, 3 పేజెస్లో, ఇన్స్టాలో, వాట్సాప్లో, యూట్యూబ్లో అన్నిట్లో పోస్ట్ చేసేస్తాను. ఏదన్నా వచ్చింది నేను తీసుకున్నాను అంటే. చూసారా ఎంత స్టిచ్ అయ్యి ఉందో. జారిపోతుంది అనుకోవద్దు. ఆల్రెడీ డ్రెస్ నాకు కొంచెం లూజ్ అనమాట. నెక్ పెద్దది పెట్టేశాడు, అందుకనే నెక్ వల్ల అలా జారిపోయినట్టు అనిపించింది. కానీ జారట్లేదు, చాలా స్టిక్ అయ్యి ఉంది. చాలా చాలా బాగుంది. ఎవరికైనా బాగా యూజ్ అవుతుంది. కొంచెం గట్టిగా లాగేస్తే ఊడిపోతుందండి. ఆ మైనస్ కూడా నేను చెప్తున్నాను. కానీ 80% ప్లస్సే. ఒక 20% గట్టిగా లాగేస్తే పిన్ కూడా ఊడిపోతుంది కదండి, సేఫ్టీ పిన్ను. అంటే పిన్నీసులు మనం రోడ్డు పక్కన కానీ షాపుల్లో కానీ కొంటాం కదా, అవి కూడా ఊడిపోతే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి ఈ మ్యాగ్నెట్ కాబట్టి ఇది కూడా గట్టిగా లాగితే ఊడిపోతుంది. కానీ 80% ప్లస్సే, 20% మైనస్ అనుకోవడానికి. ఈ ట్రాన్స్పరెంట్ ఇవి మీకు నేను దగ్గరుండి చూపిస్తానన్నాను కదా, ఇదిగోండి 3 వచ్చాయి, 139 రూపాయలు అలా వచ్చాయి. ఇదేంటంటే మీకు ఇందాక చూపించాను కదా మ్యాగ్నెట్, అంటే అయస్కాంతం. చిన్న చిన్న గోళీల్లా చేసి వాటిని రెండుగా కట్ చేశారనమాట. ఆ కట్ చేసిన వాటిల్లో ఒకటి ఒకటి అతుక్కుపోయినాయి. ఒకటేమో పింక్ వచ్చింది, పింకేనా రోజ్ గోల్డ్ వచ్చింది, ఒకటి బ్లాక్ వచ్చింది, ఒకటి సిల్వర్ వచ్చింది. ఇది ఎందుకు ఇచ్చారో నాకు తెలియదండి, జంటలా ఉంది. దీని రివ్యూ ఒకసారి చూసుకోవాలి, నాకు అర్థం కాలేదు ఇది ఎలా యూస్ చేసుకోవాలనేది. ఇన్ కేస్ మనం చీర కట్టుకునేటప్పుడు పిన్స్ అనుకుంటున్నాను నేను. చూద్దాం, దగ్గరకు వచ్చేస్తుంది. ఆటలా అనిపించింది నాకు. ఈలోపు టైం అయిపోతుందని నేను ఇంకా కర్రీస్ వంట అన్నీ చేసేసాను. మీకు తెలుసు నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకుని దేవుడి పూజతో సహా మొత్తం అన్నీ చేసుకుని వెళ్ళిపోతాను. డైలీ సండే వచ్చేసరికి మా హస్బెండ్ నా కోసం వంట చేస్తారు. చాలామంది అంటున్నారు వంటలు కూడా పెట్టొచ్చు కదా అంటున్నారు, ఫుడ్ అంటున్నారు కాబట్టి. నా ఛానల్ వచ్చేసి Radha food and beauty కాబట్టి పెట్టమంటున్నారు. పెడతామండి, వంటలు కూడా పెడతాను దగ్గర దగ్గరలో. ఇంకా ఇదేనండి నేను ఫస్ట్ రివ్యూ చేసిన meesho 80% ప్లస్, ఒక 20% ఏదైనా మైనస్లో ఉండొచ్చు. క్వాలిటీ వైజ్గా 80% అంటే 5కి 4 ఇవ్వచ్చు. ఓకేనా? నాది వచ్చేసి లంచ్ అనేది మా అత్తయ్య గారు వచ్చారు, 10 రోజులు ఉన్నారు నా దగ్గరే. బెండకాయ కర్రీ చేశాను, ఫ్రై చేస్తాను. రైస్ కుక్కర్లో నలుగురికి అంటే మా ఇద్దరు పిల్లలకి, మా అత్తగారికి, నాకు వంట చేసేసాను. మా వారు కంపెనీలో తినేస్తారు. ఇది వచ్చేసి ఇడ్లీ కూడా పెట్టేశాను. డైలీ ఇడ్లీ, చపాతీ లేదంటే ఏంటి దోశలు ఇలాంటివి మారుస్తూ ఉంటాను. బీట్రూట్ కర్రీ కూడా చేసేసాను. డైలీ 2 కర్రీస్ చేస్తాను. లేదంటే ఒకసారి రసం కూడా పెట్టేస్తాను అనమాట. పెరుగు కూడా తోడు పెట్టేశాను. మా అత్తయ్య గారికి 2 పూట్ల పెరిగేసుకుంటారు. బట్ ఒక్కోసారి అన్ఫార్చునేట్లీ బాక్సెస్ అంటే కొనుక్కోవాల్సి వచ్చింది. నా క్యారేజ్ బాక్స్ అనమాట. ఓపెన్ చేయడానికి ఇంకా టైం లేదు, గబగబా తీసేసి వెళ్తున్నాను. ఇంకా మొత్తం అన్ని గిన్నెలన్నీ కడిగేసి అదంతా క్లీన్ చేసేసి మొత్తం ఇల్లు కూడా తడిగుడ్డ పెట్టేసి పూజ చేసేసి మొత్తం అంటే తిని చేస్తాను, తినకుండా కూడా చేస్తానండి. పూజ రెండు రకాలుగా చేస్తాను. బట్టలు అయితే మా అత్తయ్య గారు ఆరబెట్టేశారనమాట. కొన్ని పనులు హెల్ప్ చేస్తారు నాకు. అత్తయ్య గారు లేకపోతే అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి మొత్తం ఇదిగో వీడియో తీశాను కాబట్టి ఇక్కడ దేవుడి గది దగ్గర ఆ వీడియో అనేది చూపిస్తున్నాను మీకు మొత్తం వచ్చేసి. ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మళ్ళీ ప్రతిదీ వస్తాయి వీడియోస్ అనేది. ఒక 2 రోజులు పెట్టకపోతే సబ్స్క్రైబర్స్ తగ్గిపోవడం, వ్యూస్ తగ్గి.